Hello friends, all of you, good afternoon. So చాలా రకాలైనటువంటి ఇబ్బందులతో వేలల్లో మెసేజెస్, కాల్స్ వస్తున్నాయి నాకు. సో నేను కూడా మీలో ఒకటిగా నా ఇంట్లో నా తమ్ముడికి ఒకవేళ ఏదైనా ఇబ్బంది జరిగితే ఎలా అయితే రెస్పాండ్ అవుతానో అదేవిధంగా నేను రెస్పాండ్ అవుతున్నా, అంతే తప్ప వేరే ఇంకొకటి ఏం లేదు. సో ఎవరైనా సరే రిక్రూట్మెంట్ గురించి కానివ్వండి ఇప్పుడు, లేదంటే వేరే బయట ఏదైనా చాలామంది చాలా రకాల మెసేజెస్, కాల్స్ చేస్తున్నారు, అన్యాయం జరిగింది, అవినీతి జరిగిందని చెప్పి. సో అందరికీ రిప్లై ఇవ్వలేకపోతున్నా. సో అలాంటి ఇబ్బంది కొంతమంది నాకు ఖచ్చితంగా 169 హైట్ ఉంది సార్ అని చెప్తున్నారు. హైట్ ఎక్కువ ఉండి పోయిన వాళ్ళు, హైట్ లేదంటే చెస్ట్ ఉండి కూడా పోయిన వాళ్ళు, రకరకాల ఇబ్బందులు ఈవెంట్స్ వరకు. ఇంకా వేరే రకమైనటువంటి ఎలాంటి ఇబ్బంది అయినా సరే కొంతమంది నాకు ఒక మెసేజ్ చేశారు, సార్ అదేదో సర్టిఫికేట్ కోసం వెళ్తే ఇంకేమో ప్రాబ్లం చేస్తారని చెప్పి. సో దానికి వేరే వేరే డిపార్ట్మెంట్స్, ప్రభుత్వ డిపార్ట్మెంట్స్ పనిచేస్తున్నాయి. అయినా కూడా ఒక బ్రదర్ లాగా నాకు చెప్పుకోవాలనుకుంటున్నారు కాబట్టి చాలామంది పిల్లలు మీకు మంచి సజెషన్ ఎలా చేస్తే లీగల్గా కానివ్వండి, మనకు ఎలా చేస్తే దాని మీద వర్క్ అవుతుంది, ఎలా మనము దీని మీద మనం పని చేయవచ్చు అనే విషయాల మీద మాట్లాడడానికి రేపు ఉదయం అనగా సాటర్డే, రేపు సాటర్డే, రేపు ఉదయము 10 గంటలకు పబ్లిక్ గార్డెన్, వరంగల్లో పబ్లిక్ గార్డెన్ ఉంది. ఆ యొక్క పబ్లిక్ గార్డెన్లో గాంధీ స్టాచ్యూ ఉంది. లోపటి వైపు నుంచి పబ్లిక్ గార్డెన్లో గాంధీ స్టాచ్యూ లోపటి వైపు, పబ్లిక్ గార్డెన్ లోపటి నుంచి గాంధీ స్టాచ్యూ దగ్గర నేను ఉంటా. 10 గంటలకు వరంగల్లో జనగాంలో ఎవరైనా సరే పిల్లలు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడికి రండి. అక్కడికి వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడదాం, ఎవరి ఇబ్బంది ఏందో చూద్దాం. జెన్యున్గా కనుక నిజంగానే ఎవరికైనా అన్యాయం జరిగినా, లేకపోతే వాళ్ళకు ఇబ్బంది జరిగినా, లేకపోతే ఏమైనా ప్రాబ్లం జరిగినా కూడా దానికోసం ఎలా మనము చేయాలనే విషయాల మీద కూడా అక్కడ మాట్లాడదాం. సో ఒక క్లారిటీ అనేది వస్తుంది. అందరూ కలిసికట్టుగా ఉండి దాని మీద రాజ్యాంగబద్ధంగా లీగల్గా పనిచేస్తే 100% దానికి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి 28కి ఎలాగూ కమిటీ వేశారు కాబట్టి టీఎస్ఎల్పిఆర్బి వారు కూడా మీ ప్రాబ్లాలను సాల్వ్ చేయడానికి కమిటీ వేశారు. అయినా కూడా ఈ లోపు రేపు ఒకసారి ఎవరెవరికి చాలామంది number of calls, number of message వస్తున్నాయి. అన్ని మెసేజెస్ కాల్స్కి ఆన్సర్ చేయలేక నేను డైరెక్ట్గా రమ్మని చెప్తున్నా. దాంతోపాటు కొన్ని విషయాలు నేను యూట్యూబ్లో వీడియోలో చెప్పలేను, కొన్ని విషయాలు కూడా మనం అక్కడ మాట్లాడదాం.
సో ప్రతి ఒక్కరు నాకు కష్టమైంది అని అనిపించే ప్రతి ఒక్కరు, నాకు ఇబ్బంది అవుతుందని అనిపించే ప్రతి ఒక్కరు, నాకు అన్యాయం జరిగింది అని అనుకునే ప్రతి ఒక్కరు, అది సెలక్షన్లో కానివ్వండి, ఇంకొక దగ్గర కానివ్వండి, ఇంకొక దగ్గర కానివ్వండి, ఎక్కడైనా సరే సమాజంలో అవినీతి ఉంది, అన్యాయం ఉంది, దారుణాలు జరుగుతున్నాయి, దీనికోసం నా వైపు నుంచి నేను ఒక అడుగు ముందుకేస్తా అనుకుంటే ఆ అడుగు రేపు మీరు మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గర వరకు తీసుకురండి. దాని తర్వాత ఆ అడుగు ఎలా ముందుకు పోయాలో నేను చూస్తా, ఖచ్చితంగా మీ ముందు నిలబడతా. ఏది ఉన్నా సరే ముందు నేను తీసుకుంటా, దాని తర్వాతనే మీ వరకు వస్తుంది. సో మీ సొంత బ్రదర్ లాగా ఖచ్చితంగా ఏమి మనము లీగల్గా రాజ్యాంగబద్ధంగా ఏమేమి చేయవచ్చు అనే విషయాల మీద ఒకసారి మనం మామూలుగా అక్కడ మాట్లాడుకుంటాం. సో అందరూ రేపు ఉదయము, సాటర్డే రేపు ఉదయము 10 గంటలకు మనకు పబ్లిక్ గార్డెన్ దగ్గర మహాత్మా గాంధీ స్టాచ్యూ దగ్గరకు వస్తారు. 23 మార్చ్, 23 మార్చ్ ఉదయం 10 గంటలకు పబ్లిక్ గార్డెన్ దగ్గర అందరూ మనం కలుసుకుందాం. సో ఈ వీడియో అందరికి పంపించండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అందరూ అక్కడికి వస్తే ఈ రేపు ఎవరెవరైతే వస్తో దాని మీదనే మనం డిసైడ్ చేద్దాం, ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అనేది. సో అందరికీ ఆల్ the very best. జై హింద్.